Umbrella murder, ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచిన హత్య అది. గొడుగుకు విషం రాసి దాంతో శత్రువు ప్రాణం తీయడమే అంబ్రెల్లా మర్డర్. ఇదే తరహాలో జరిగిన ఓ హత్య సిటీ పోలీసులను ఆలోచనలో పడేసింది. ఎవరు ఊహించని, ఎవరికీ అంతగా పేరు తెలియని విషయాన్ని హత్య కోసం ప్రయోగించడం ఆశ్చర్యం కలిగించింది. ఓ ప్రేమ కథ చుట్టూ అల్లుకున్న క్రైమ్ థ్రిల్లర్ స్టోరీయే ఇవాల్టి ఎపిసోడ్. మీకు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి మీపై దాడి చేస్తే ఏం చేస్తారు? మీరు షాక్లో ఉండగానే వాడు మాయమైతే మీరేం చేయాలి? సిటీలో జరిగిన ఆ సంఘటన, దాని వెనక ఉన్న కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చిన్న ఇంజక్షన్ ఇచ్చిన నిమిషంలోనే ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అసలు అది ఏం ఇంజక్షన్? ఇచ్చిందెవరు? ఎందుకు ఇచ్చారు? ఒక్క ఘటన చుట్టూ ఎన్నో అనుమానాలు. చుట్టుపక్కల అందరినీ ఆశ్చర్యపరిచిన ఈ కేసును పోలీసులు ఎలా డీల్ చేశారు?
విజయ్, ఆ ఇంజెక్షన్లో ఏముంది? ఎందుకు కుమార్ వెంటనే చనిపోయాడు? నువ్వు చెప్పే విషయంతోనే ఈ కేసు మిస్టరీ వీడుతుంది. ప్రకాష్, ఇది చాలా విచిత్రమైన కేసు. అసలు ఈ పాయిజన్ ఇస్తే కుమార్ వెంటనే చనిపోతాడని హంతకుడికి ఎలా తెలుసన్నదే పెద్ద మిస్టరీ. కుమార్కిచ్చింది లీథల్ కాక్టెయిల్. కాక్టెయిలా? ఇది పూర్తిగా విషపూరితమైంది. దీన్ని ఎవర్లోనైనా ఇంజెక్ట్ చేస్తే వెంటనే అది రక్తంలో కలుస్తుంది. క్షణాల్లో శరీరమంతా పాకుతుంది. లంగ్స్ దెబ్బతిని ఊపిరాడదు. మెదడుకు రక్త ప్రసరణ నిలిచిపోతుంది. ఫలితంగా గుండె ఆగిపోతుంది. చివరకు పేషెంట్ డెడ్ అవుతాడు అన్నాడు విజయ్. చూడండి అష్మిత, ఈ టైంలో ఇంట్రాగేట్ చేయడం మీకు ఇబ్బందికరమే. కానీ కేసు తీవ్రత వల్ల ఇప్పుడే ప్రశ్నించాల్సొస్తోంది. కుమార్కి ఎవరైనా శత్రువులున్నారా అని ఎస్ఐ అడగ్గా, ఎవరూ లేరు, ఆయన చాలా మంచోడు అంది అష్మిత. శత్రువులెవరూ లేకపోతే ఇంత పక్కాగా ప్లాన్ చేసి మర్డర్ చేయరు. ఎవరో ఎనిమి ఉన్నారు. ఒకవేళ కుమార్ వైపు నుంచి కాకపోతే మీ వైపు నుంచి ఉండి ఉండాలి. ఆలోచించండి అన్నాడు ఎస్ఐ. నా వైపు నుంచి ఎవరూ లేరు అందామె. అవునా అంటూ ఎస్ఐ ఆలోచనలో పడ్డాడు. శత్రువులెవరూ లేరని అష్మిత చెప్పిన మాటలు ఎస్ఐకి ఆమెపై అనుమానం కలిగించాయి. ఆ కోణంలో ఓసారి దర్యాప్తు చేయాలని అనుకున్నాడు. ఆ అష్మిత, మీకు పెళ్ళై ఎన్నాళ్ళైంది అని ఎస్ఐ అడగ్గా, 2 నెలలే అయింది. అరేంజ్డ్ మ్యారేజ్ అందామె. పెళ్లికి ముందు కుమారిగ్గాని మీగ్గాని ఏమైనా లవ్ అఫైర్స్ ఉన్నాయా? ఏం లేవు అంది అష్మిత. మీరెప్పుడైనా గొడవలు పడిన సందర్భాలున్నాయా? అలాంటివేమీ లేవందామె.
పోలీసుల నెక్స్ట్ స్టెప్ ఏంటి? Short break.